హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అక్క అక్క అని బాగి పిలుస్తూ ఆవిడ వెనకాల పరుగులు పెడుతూ ఉంటుంది. అప్పుడే ఆవిడ వెనక్కి తిరిగి చూస్తుంది. అమ్మయ్య ఆగిందిలే అని బాగి కూడా ఒక్క క్షణం ఆగిపోయి రిలాక్స్ అవుతూ ఉంటుంది. అయితే ఆవిడ నన్ను కాదులే అని అనుకుంటూ మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే మళ్ళీ బాగి అక్క ఆగక్క ఆగక్క అని నడవలేక పరుగులు పెడుతూ ఉంటుంది. అప్పుడు ఆవిడ వాళ్ళ అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోతుంది. ఈ లోపల మనోహరి బాగీకి వచ్చి డాష్ ఇచ్చేస్తుంది. ఏయ్ ఏంటి చూసుకొని నడవాలి కదా అని మనోహరి అంటే, మనో నేను ఆరు అక్కని చూశాను మనో అని బాగి చెప్పడంతో రోజు చూస్తూనే ఉన్నావు కదా అని మనోహరి అంటుంది. నేను రోజు చూడడం ఏంటి అని బాగి ప్రశ్నించడంతో, ఓ సారీ సారీ, అయినా నువ్వు ఆరుని చూడడం ఏంటి అని మనోహరి ప్రశ్నిస్తూ ఉంటే, లేదు నేను ఇందాకే చూశాను అని బాగి అంటే, ఆవిడుండేది ఇక్కడ కాదు కదా, ఇక్కడికి ఎలా వస్తుందని మనోహరి అంటుంది. ఏంటి ఆరు అక్కేమైనా మనిషా? నువ్వు చెప్పినప్పుడు చెప్పిన ప్లేస్కి రావటానికి అక్క మిస్ అయిపోయింది, నేను వెళ్ళాలి వెతకాలి అని అక్క అక్క అంటూ బాగి వెళ్తూ ఉంటుంది. ఇక మనోహరి కొంప తీసి లావణ్య కానీ ఇక్కడికి వచ్చిందా? ఈ బాగి కనుక వెళ్ళి లావణ్యని కలిస్తే నేను అబద్ధం చెప్పానని నిజం తెలిసిపోతుంది, అలా జరగకూడదు అని మనోహరి అనుకుంటూ ఉంటుంది. తర్వాత అంజు ఒక్కతే కూర్చొని తింటూ ఉంటే పిల్లలు వినోద్ చిత్ర ఐటమ్స్ తీసుకునే దగ్గర నిలబడి ఉంటారు. అప్పుడే రౌడీ అంజుని కిడ్నాప్ చేయటానికి మత్తు చల్లుకొని కర్చీఫ్ పట్టుకొని వస్తూ ఉంటారు. అయితే ఈ లోపల చిత్ర వాళ్ళందరూ అక్కడికి రావటంతో వాడు అక్కడే ఆగిపోయి ఉంటాడు. ఇప్పుడు పిల్లల్ని ప్రమాదంలోకి నెట్టేసి నేనే కాపాడి మార్కులు కొట్టేయాలి, ఏం చేయాలని చిత్ర ఆలోచిస్తూ, పిల్లలు నాతో రన్నింగ్ రేస్ ఎవరు ఆడతారు అని అడగటంతో నేను నేను అని ఆకాష్ తప్పించి మిగతా అందరూ చెప్తారు. ఆకాష్ ఏంటి నువ్వాడవా అని చిత్ర అడగటంతో, మిస్ అమ్మ డాడ్ అనామిక లేకపోతే నేను పరిగెత్తను అని ఆకాష్ చెప్తాడు. నేను నీ పిన్నిననుకో, నువ్వు నాతో కలిసి పరిగెత్తు అని చిత్ర అనడంతో అలాగేనని ఆకాష్ అంటాడు. అలా అందరూ పరుగులు పెడుతూ ఉంటే ఆకాష్ స్పృహ కోల్పోతాడు. దాంతో ఆకాష్ ఆకాష్ అని అరుస్తూ ఉండటంతో రాథోడ్ అనామిక కూడా అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చి అనామిక వెంటనే ఇన్హేలర్ ఇస్తుంది. అసలు ఆకాష్ ఎందుకు ఇలా స్పృహ కోల్పోవలసి వచ్చింది అని అనామిక ప్రశ్నిస్తూ ఉండటంతో చిత్ర ఆంటీ రన్నింగ్ రేస్ పెట్టింది, ఆకాష్కి ఆస్తమా ఎక్కువైపోయి ఇలా పడిపోయాడు అని ఆనంద్ చెప్తాడు. ఏంటి చిత్ర నీకు బుద్ధుందా? అసలు ఆకాష్కి ఆస్తమా ప్రాబ్లం ఉందని తెలిసి కూడా నువ్వు ఎలా పరిగెత్తమని చెప్తావు? ఏంటి వినోద్ ఇలా చేస్తున్నారు? అసలు పిల్లల్ని చూసుకోవటం చేత కాకపోతే దూరంగా ఉండాలి, కానీ ఈ చిత్రం నమ్మి పిల్లల బాధ్యత అప్పచెప్పటం ఏంటి? ఇంకోసారి ఇది రిపీట్ అయిందంటే నేను చూస్తూ ఊరుకోను, పద ఆకాష్ అని ఆకాష్ కోలుకున్న తర్వాత అనామిక దగ్గరుండి తీసుకువెళ్తుంది. ఏంటి మీ ఇంట్లో పనిచేసే ఆఫ్టర్ ఆల్ ఒక పనమ్మాయి నన్ను అలా తిట్టేసి వెళ్తుంది, నువ్వేం మాట్లాడట్లేదు అని చిత్ర వినోద్ని నిలదీస్తూ ఉంటుంది. అమ్మ మాట్లాడితే మనం ఎదురు చెప్తామా? అనామిక కూడా మాట్లాడుతూ ఉంటే అచ్చమ్మ వదిన మాట్లాడినట్లే ఉంటుంది, అందుకే నేనేం మాట్లాడలేదు, అయినా పిల్లలకి నువ్వు దూరంగా ఉండటమే కరెక్ట్ అని వినోద్ కూడా వార్నింగ్ ఇచ్చి వెళ్తాడు. చ మనోహరి దిష్టి పెట్టినట్లు ఉంది, అందుకే ఇలా జరిగిందని చిత్ర అనుకుంటూ ఉంటుంది. ఒకవైపు బాగి, ఇంకోవైపు మనోహరి ఇక ఆ లావణ్య కోసం వెతుకుతూనే ఉంటారు. అప్పుడే బాగి వెళ్తూ ఉంటే బాగి ఎక్కడికి వెళ్తున్నావు అంటూ అమర్ బాగీని పట్టుకోవటంతో బాగీ కాస్త కింద పడిపోతూ ఉంటే అమర్ కింద పడకుండా పట్టుకుంటాడు. ఏమండి నేను ఆరు అక్కను చూశానండి అని బాగి చెప్పగానే ఏంటి ఆరుని చూసావా అని అమర్ షాకింగ్గా ప్రశ్నిస్తూ ఉంటాడు. ఏమండి మీకు వినటానికి కొంచెం షాకింగ్గానే ఉండొచ్చండి, లేదండి మీరు నమ్మలేకపోతున్నారు కదా, నేను నిజంగానే ఆరు అక్కని చూశానండి చూశానని బాగి అంటుంది. ఆరు అక్క ఆత్మ ఇంటి చుట్టుపక్కలే తిరుగుతోందని స్వామీజీ చెప్పారు కదా, అలాగే ఇక్కడికి కూడా ఆరు అక్క ఆత్మ వచ్చినట్లు ఉందండి, నేను చూశానండి అని బాగి చెప్తుంది. బాగి పద వెళ్దాం అని అమర్ అంటే, ఏమండి మీకు నమ్మటానికి కష్టంగానే ఉండొచ్చండి, నేను ఇప్పుడే చూశానండి, కావాలంటే నాతో రండి రండి నేను చూపిస్తానండి, ఆరు అక్క ఇటే వెళ్ళిందండి అని బాగి అమర్ని లాక్కు వెళ్తూ ఉంటుంది. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత బాగి ఆగు అంటూ అమర్ గట్టిగా అరుస్తూ బాగిని చేయి పట్టుకొని ఆపి పడేస్తాడు. అసలు నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతోందా అని అమర్ అంటే, ప్లీజ్ అండి నా మాట నమ్మండి అని బాగి అంటే, ఎనఫ్ బాగి, అసలు నీ మాటలు పిల్లలు వింటే ఎంత బాధపడతారో తెలుసా, నువ్వు ఎవరినో చూసి ఎవరో అనుకున్నట్లున్నావు, రా బాగి వెళ్దాం అని అమర్ అంటే, లేదండి నేను చూసింది అక్కనే అని బాగి అంటుంది. నువ్వు ఆపుతావా వస్తావా రావా అని అమర్ అంటాడు. లేదండి మీకు కూడా చూపించే తీరుతాను అని బాగి మళ్ళీ అమర్ మాట వినకుండా అక్క అక్క అంటూ వెతుక్కుంటూ వెళ్ళిపోతుంది. ఇక అమర్ ఏంటి బాగి చెప్తే వినటం లేదే అని అక్కడే ఆగిపోతాడు. ఇక బాగి వెళ్ళలేక ఒకచోట కుప్పకూలి కూర్చొని ఉంటుంది, కింద పడిపోతూ ఉంటుంది. అప్పుడే అనామిక వచ్చి బాగి బాగి ఏమైందని ప్రశ్నిస్తూ ఉంటే, అక్క నేను ఆరు అక్కను చూశానక్క అని బాగి చెప్తుంది. అదే విషయం ఆయనకి చెప్తే నన్ను తిడుతున్నాడక్క అని బాగి అనడంతో, ఏంటి బాగి ఏం మాట్లాడుతున్నావు, చనిపోయిన వాళ్ళు మనుషులకి ఎలా కనిపిస్తారు, ఆత్మని మాత్రం అస్సలు చెప్పకు, నువ్వు చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నావు, నా మాట విను అని అనామిక చెప్తుంటే, లేదక్క నేను ఆరు అక్కని చూపిస్తా అని అనామిక మాట కూడా వినకుండా బాగి మళ్ళీ అక్కడి నుంచి వెళ్తుంది. అయ్యో మనోహరి ఫోటోలో చూపించిన అమ్మాయి కూడా ఇక్కడికి వచ్చినట్లు ఉంది, ఇప్పుడు బాగీకి ఆ అమ్మాయి కనపడకుండా ఏం చేయాలని అనామిక కూడా అనుకుంటూ ఉంటుంది. తర్వాత రణ్వీర్ రౌడీల్ని అసలు ఒక చిన్న పాపని కిడ్నాప్ చేసి తీసుకురమ్మంటే మీరు చేతకాక వెనక్కి వచ్చారా అని వాళ్ళని తిడుతూ ఉంటారు. అంటే బాయ్ ఆ పాపతో ఎవరో ఒకరు ఉంటూనే ఉన్నారు అని రౌడీలు చెప్పటంతో, ఉండక మరి మీకోసం పక్కకు వెళ్తారా, సరే నేను ఒక ప్లాన్ చెప్తాను అని అక్కడ ఉన్న ట్రాలీ దగ్గరికి వెళ్ళి ఇద్దరు మనుషులు ఆ ట్రాలీలో ఏదో సామాన్ పెట్టుకుంటూ ఉంటే వాళ్ళ తలలపై కొట్టేసి స్పృహ కోల్పోయేలా చేస్తారు. రే ఈ ట్రాలీ తీసుకొని ఆ వెనుక ప్లేస్కి వచ్చేయండి, నేను ఆ పాపని కిడ్నాప్ చేస్తాను, ఈ ట్రాలీలో మీరు వేసుకొని మన కార్ దగ్గరికి తీసుకువెళ్ళి కారులో తీసుకువెళ్ళిపోండి అని రణ్వీర్ చెప్పడంతో అలాగే బాయ్ అని రౌడీలు అంటారు. తర్వాత మనోహరి లావణ్య దగ్గరికి వెళ్ళి హాయ్ లావణ్య అని పలకరిస్తూ ఉంటే, హాయ్ మనోహరి ఎలా ఉన్నావు అని లావణ్య ప్రశ్నిస్తూ ఉంటుంది. చూడు నువ్వు నాకు ఒక ఫేవర్ చేయవా అని మనోహరి అంటే, ఏంటో చెప్పమని లావణ్య అంటుంది. అంటే నువ్వు త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవా, ఎందుకంటే నేను నాకు తెలిసిన వాళ్ళకి నీ ఫోటో చూపించి ఇక్కడ ప్రస్తుతానికి నువ్వు ఉండట్లేదని చెప్పాను, నువ్వేమో ఇక్కడికి వచ్చావు, వాళ్ళు నిన్ను చూస్తే చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది, ప్లీజ్ వెళ్ళిపోవా అని మనోహరి అంటే, ఇప్పుడు కూడా నీ స్వార్థం కోసమే నన్ను పలకరించావన్నమాట. అయినా నీకోసం నేనెందుకు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, నేను వెళ్ళను కాక వెళ్ళను అని లావణ్య మనోహర్తో ఇంకేం మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. తర్వాత అసలు బాగి ఏం చేస్తోంది, నేను వెళ్ళి బాగిని తీసుకువస్తాను, మీరందరూ ఇక్కడే ఉండండి అని అనామిక పిల్లలు రాథోడ్కి చెప్పి అమర్ వెళ్తాడు. అనామిక మనం రోలర్ కోస్టర్ ఎక్కుదామా అని అమ్ము అడగటంతో బాగి కూడా వచ్చిన తర్వాత వెళ్దాంలే అని అనామిక అంటే వాళ్ళు వచ్చే లోపల మనం ఎక్కేయచ్చు కదా అని అమ్ము అంటుంది. సరే ఆకాష్ని నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి అనామిక అని రాథోడ్ అంటాడు. అలాగేనని వాళ్ళు వెళ్తూ ఉంటే అంజు ఆ చాక్లెట్ రేపర్ తీసుకొని డస్ట్బిన్లో వేయి, అలా కింద ఎక్కడంటే అక్కడ పడేయొద్దని అమ్మ చెప్పింది కదా అని ఆకాష్ చెప్పటంతో సరే మీరు వెళ్తూ ఉండండి, నేను ఇది డస్ట్బిన్లో వేసొస్తాను అని అంజు మాత్రమే అది ఆ పేపర్ని డస్ట్బిన్లో వేయటానికి వస్తూ ఉంటుంది. మిగతా అందరూ వెళ్ళిపోయి ఉంటారు. ఇక వెంటనే రణవీర్ అంజుకి మత్తుమంది ఇచ్చేసి ట్రాలీలో పెట్టేస్తాడు. ఇక రణవీర్ మనుషులు ట్రాలీలో అంజుని తీసుకువెళ్ళిపోతూ ఉంటారు. అంజు మిస్ అయిందని విషయం తెలుసుకునే లోపలే మీరు ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోవాలి, అర్థమైంది కదా అని రణవీర్ చెప్పడంతో అలాగే బై అని అంజుని ట్రాలీలో పట్టుకెళ్ళిపోతారు. తర్వాత బాగి ఒక చోట కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే మనోహరి బాగిని గమనించుకుంటూ ఉంటే రణవీర్ వచ్చి మనోహరి పక్కన నిలబడి ఉంటాడు. అంజుని ఎలా కిడ్నాప్ చేస్తున్నావు అని మనోహరి అడగటంతో ఇంకెక్కడ అంజు ఎప్పుడో కిడ్నాప్ చేసి పంపించేశానని చెప్పటంతో మనోహరి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే అనామిక పిల్లలు రాథోడ్ అక్కడికి వస్తారు. బాగి ఏంటి ఇంకా అలాగే ఉన్నావు అని అనామిక ప్రశ్నిస్తూ ఉంటే లేదక్క నేను ఆరు అక్కని చూశానంటే మీరెవరూ నమ్మట్లేదు, ఆయన కూడా నాపై కోపంతో ఎక్కడ ఉన్నారో ఏంటో కనపడట్లేదని బాగి చెప్తుంది. అవును సార్ ఎక్కడా అని అనుకుంటూ ఉంటే అప్పుడే అంజు ఎక్కడా అని బాగి చుట్టూ చూసుకొని ప్రశ్నిస్తూ ఉండటంతో ఇక అందరూ కంగారు పడుతూ ఉంటారు.